హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి ఊహించండి, మీరు బంతిని తన్నగానే అది ముందుకు దూసుకుపోతుంది, కానీ కొంతసేపటికి ఆగిపోతుంది కదా. ఎందుకు? ఈ రహస్యం వెనుక ఉన్న మ్యాజిక్ వర్డ్ ఏంటంటే ఫోర్స్, అంటే బలం. మన చుట్టూ జరిగే ప్రతి చిన్న యాక్షన్లోనూ ఫోర్స్ ఉంటుంది. డోర్ తీయడం, బ్యాగ్ మోసుకోవడం, కార్ నడపడం. ఇంతకీ ఫోర్స్ అంటే ఏంటి? ఫోర్స్ అంటే ఏదైనా వస్తువు యొక్క స్థితి లేదా దిశ మార్చే శక్తి. ఎగ్జాంపుల్, బంతిని తన్నడం, బెలూన్ని వదలడం, మ్యాగ్నెట్ దగ్గర ఇనుప వస్తువుని లాగడం, మ్యాగ్నెటిక్ ఫోర్స్. ఇమాజిన్ చేస్తారా, మీరు సైకిల్ తొక్కుతుంటే పెడల్ తొక్కడం ఆపేస్తే సైకిల్ ఆగిపోతుంది. ఎందుకు? కమెంట్స్లో రాయండి, చూద్దాం ఎవరు గెస్ చేస్తారో. సో ఫ్రెండ్స్, ఫోర్స్ అనేది మన చుట్టూ ఎప్పుడూ ఉంటుంది. బలాలు, రకాలు అంటే ఫోర్స్లో టైప్స్ని ఇప్పుడు చూద్దాం. టూత్పేస్ట్ ట్యూబ్ని నొక్కినప్పుడు పేస్ట్ బయటికి ఎందుకు వస్తుంది? దండయస్కాంతం దగ్గరగా తెచ్చినప్పుడు దిక్సూచి ముళ్ళు ఎందుకు కదులుతుంది? టూత్పేస్ట్ ట్యూబ్ మీద మీరు ప్రయోగించిన బలానికి దండయస్కాంతం దిక్సూచి మీద ప్రయోగించిన బలానికి ఏదైనా తేడా గమనించారా? టూత్పేస్ట్ నొక్కినప్పుడు టూత్పేస్ట్ ట్యూబ్ నీ చేతి వేళ్ళు ప్రత్యక్షంగా ఒకదానితో ఒకటి తాకుతూ ఉంటాయి. ఈ విధంగా రెండు వస్తువుల మధ్య ప్రత్యక్ష స్పర్శ సంబంధం ద్వారా పనిచేసే బలాలను స్పర్శ బలాలు అంటారు. ఎటువంటి భౌతిక స్పర్శ లేకుండా దండయస్కాంత ప్రభావం వల్ల దిక్సూచి ముళ్ళు తన దిశను మార్చుకుంది, కానీ ముళ్ళుపై ఏదో ఒక బలం పనిచేస్తుందని తెలుస్తుంది. ఇలా రెండు వస్తువుల మధ్య ప్రత్యక్ష స్పర్శ సంబంధం లేకుండా బలం పనిచేస్తే అటువంటి బలాన్ని క్షేత్ర బలం, ఫీల్డ్ ఫోర్స్ అని అంటాం. క్షేత్ర బలాలలో ఫస్ట్ వన్ అయస్కాంత బలం. అయస్కాంత బలం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సజాతి ధృవాలు ఒకదానికొకటి వికర్షించుకోవడం లేదా దూరంగా నెట్టివేయబడడం మరియు విజాతి ధృవాలు ఆకర్షించుకోవడం లేదా దగ్గరగా లాగబడడం మనకు తెలుసు. ఈ విధమైన నెట్టుట లేదా లాగుట అనేది అయస్కాంత బలం వల్ల కలుగుతుంది. ఒక దండయస్కాంతం మరొక దండయస్కాంతంతో స్పర్శలో లేకుండానే ఆకర్షించవచ్చు లేదా వికర్షించవచ్చు. కనుక ఈ అయస్కాంత బలం ఒక క్షేత్ర బలం. క్షేత్ర బలాల్లో సెకండ్ వన్ స్థావర విద్యుత్ బలం. ఒక బెలూన్ను ఊది దాని చివర ముడివేయండి. ఒక కాగితాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి గచ్చుపై వేయండి. ఇప్పుడు బెలూన్ను ఒక కాగితంతో బాగా రుద్ది కాగితం ముక్కల వద్ద తీసుకురండి. ఏం జరిగింది? ఈ చిన్న చిన్న కాగితపు ముక్కలు బెలూన్ వైపుకి లాగబడతాయి. కాగితపు ముక్కలను బెలూన్ ఎందుకు తన వైపుకు లాగింది లేదా ఆకర్షించింది? ఒకసారి ఆలోచించండి. బెలూన్ను కాగితంతో రుద్దినప్పుడు దాని ఉపరితలం విద్యుదావేశాన్ని పొందుతుంది. ఆ బెలూన్ను విద్యుదావేశపూరిత బెలూన్ అంటాం. ఈ ఆవేశపూరిత బెలూన్ను కాగితం ముక్కల దగ్గరికి తెచ్చినప్పుడు అవి విరుద్ధ ఆవేశాన్ని పొంది బెలూన్ వైపుకు ఆకర్షించబడతాయి. అంటే ఒక ఆవేశ వస్తువు వేరొక ఆవేశపూరిత లేదా ఆవేశరహిత వస్తువుపై కలుగజేసే బలాన్ని స్థావర విద్యుత్ బలం అంటాం. ఇక్కడ వస్తువులు ఒకదానికొకటి తాకకుండానే వాటి మధ్య బలం పనిచేసింది కాబట్టి దీనిని క్షేత్ర బలానికి ఉదాహరణగా చెప్పవచ్చు. క్షేత్ర బలంలో మూడవ బలం గురుత్వాకర్షణ బలం.
గురుత్వాకర్షణ బలం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఏ వస్తువును పైకి విసిరినా దానిపై పనిచేసే ఒక బలం వల్ల ఆ వస్తువు తిరిగి భూమిపైన పడుతుంది. ఈ బలాన్నే గురుత్వాకర్షణ బలం అంటాం. భూమిపైన లేదా భూమికి దగ్గరగా ఉన్న వస్తువులన్నీ ఈ గురుత్వాకర్షణ బల ప్రభావానికి లోనవుతాయి. ఈ బలం కేవలం భూమికి మాత్రమే పరిమితమైనది కాదు. విశ్వంలో ప్రతి చోట ఏ రెండు ద్రవ్యరాశుల మధ్యనైనా లేదా ఏ రెండు వస్తువుల మధ్యనైనా ఈ బలం ఉంటుంది. భూమి మీద గల ప్రతి వస్తువు కంటే భూమి అత్యంత పెద్దది కాబట్టి ఆ వస్తువులన్నింటినీ భూమి ఆకర్షిస్తుంది. గురుత్వాకర్షణ బలం కూడా వస్తువుల మధ్య స్పర్శ లేకున్నప్పటికీ పనిచేస్తుంది. కనుక గురుత్వాకర్షణ బలాన్ని క్షేత్ర బలానికి ఉదాహరణగా చెప్పవచ్చు. నెక్స్ట్ స్పర్శ బలాలు అంటే కాంటాక్ట్ ఫోర్సెస్. కాంటాక్ట్ ఫోర్సెస్లో ఫస్ట్ వన్ కండర బలం. కండర బలం గురించి తెలుసుకుందాం. ప్రతిరోజు పళ్ళు తోమడం, స్నానం చేయడం, తినడం, నడవడం, రాయడం, వాహనాలు నడపడం వంటి పనులు చేసేటప్పుడు మనం బలాన్ని ఉపయోగిస్తుంటాం. ఈ బలం ఎక్కడి నుంచి వస్తుందో మీకు తెలుసా? మన కండరాలు కలగజేసే ఇటువంటి బలాన్ని కండర బలం అంటాం. మనం నవ్వినప్పుడు కూడా కండరాలు ప్రయోగించిన బలం వలన మన ముఖంలో కొన్ని మార్పులు తీసుకువస్తుంది. మనమే కాదు, అనేక ఉన్నత స్థాయి జీవరాశులన్నీ తమ రోజువారీ పనులలో కండర బలాన్ని ఉపయోగిస్తాయి. వస్తువులతో ప్రత్యక్షంగా స్పర్శలో ఉన్నప్పుడు మాత్రమే కండర బలం పనిచేస్తుంది. అందుకే కండర బలం ఒక స్పర్శ బలం. స్పర్శ బలాలలో సెకండ్ వన్ ఘర్షణ బలం. ఒక బంతిని నేలపై దొర్లిస్తే అది కొంతసేపటికి ఆగిపోతుంది కదా. ఆ బంతి ఆగడానికి కారణం ఏమిటి? బంతి చలనాన్ని నిరోధించే బలం ఏదైనా దానిపై పనిచేస్తుందా? మీరు సైకిల్ తొక్కడం ఆపేస్తే క్రమంగా సైకిల్ వడి తగ్గిపోయి ఆగిపోతుంది కదా. బంతి లేదా సైకిల్ వడులలో మార్పు అవి ప్రయాణించే తలం యొక్క నునుపుదలం లేదా గరుకుతనం మీద ఆధారపడి ఉంటుందా? ఇప్పుడు తెలుసుకుందాం. వివిధ సందర్భాల్లో బంతి చలనం వేర్వేరుగా ఉంటుంది. బంతి కదలికను నిరోధించే బలం గరుకుతలం మీద ఎక్కువగా, నునుపుతలం మీద తక్కువగా ఉన్నట్లు కనిపిస్తుంది. బంతి ఇసుక మీద కంటే నున్నని పాలరాతి గచ్చు మీద ఎక్కువ దూరం ప్రయాణిస్తుంది. ఒక వస్తువు దాని స్పర్శలో ఉన్న వేరొక వస్తువు ఉపరితలంపై కదులుతున్నప్పుడు దాని చలనాన్ని నిరోధించేదే ఘర్షణ. ఘర్షణ దిశ ఎల్లప్పుడూ తలం పరంగా వస్తు చలన దిశకు వ్యతిరేక దిశలో ఉంటుంది. ఒకసారి ఘర్షణ లేని ప్రపంచాన్ని ఊహించుకోండి. ఘర్షణ లేకపోతే మీరు పుస్తకం మీద పెన్నుతో లేదా నల్లబల్ల మీద సుద్ద ముక్కతో రాయగలరా? అంతెందుకు, కనీసం నడవగలరా? ఒకసారి ఆలోచించండి. స్పర్శ బలంలో మూడవది నార్మల్ ఫోర్స్ అంటే అభిలంబ బలం. ఏదైనా ఒక పుస్తకాన్ని టేబుల్ మీద పెట్టండి. అది నిశ్చల స్థితిలో ఉందా? ఆ పుస్తకం మీద ఏదైనా బలం పనిచేస్తుందా? ఇప్పుడు ఒక్కసారిగా ఆ టేబుల్ మాయమైపోయింది అనుకుంటే ఏం జరుగుతుంది? భూమి యొక్క గురుత్వ బలం వల్ల పుస్తకం కిందికి పడిపోతుంది. ఈ గురుత్వ బలం పుస్తకం టేబుల్ మీద ఉన్నప్పుడు కూడా పనిచేస్తూ దాన్ని కిందికి లాగుతూ ఉంటుంది. అయినా ఆ పుస్తకం పడిపోకుండా ఉండడానికి కారణం ఆ పుస్తకానికి బల్ల ఆధారంగా ఉండడం. అనగా గురుత్వ బలానికి వ్యతిరేకంగా ఏదో ఒక బలం పుస్తకాన్ని పైకి నెడుతూ దానికి ఆధారాన్ని ఇస్తుందని గ్రహించవచ్చు. టేబుల్ తలానికి నిటనిలుగా గీసిన రేఖను లంబం అంటాం. ఏదైనా ఒక వస్తువు యొక్క తలం వేరొక తలం మీద లంబ దిశలో కలగజేసే బలాన్ని అభిలంబ బలం, నార్మల్ ఫోర్స్ అంటాం.
పుస్తకంపై పై దిశలో పనిచేసే అభిలంబ బలం కిందికి పనిచేసే గురుత్వ బలానికి సమానంగా ఉంటుంది. ఈ రెండు బల పరిమాణాలు సమానంగా వ్యతిరేక దిశలో ఉండటం వలన ఆ పుస్తకం సమతాస్థితిలో ఉందని, ఆ పుస్తకం మీద పనిచేసే ఫలిత బలం శూన్యం అని చెప్తాం. స్పర్శ బలాల్లో ఫోర్త్ వన్ తన్యతా బలం. తన్యతా బలం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సీలింగ్కి దారంతో ఒక చెక్క దిమ్మని స్వేచ్ఛగా వేలాడదీయండి. దానిపై ఏ ఏ బలాలు పనిచేస్తున్నాయి? ఒకవేళ దారం తెగిపోతే ఏం జరుగుతుంది? దారం తెగిపోతే గురుత్వ బలం వల్ల అది కిందికి పడిపోతుందని మనకు తెలుసు. దారంతో కట్టబడిన చెక్క దిమ్మని అన్ని వేళలా గురుత్వ బలం కిందికి లాగుతూనే ఉన్న దారం సహాయంగా ఉండడం వల్ల అది కిందికి పడిపోకుండా ఉంటుంది. అనగా గురుత్వ బలానికి వ్యతిరేకంగా చెక్క దిమ్మపై పై దిశలో ఒక బలం పనిచేస్తుందని తెలుస్తుంది. తాడును లాగడానికి ప్రయత్నించినప్పుడు తాడు లేదా దారంలో గల బిగుసుతనాన్ని తన్యతా బలం అంటాం. తన్యతా బలం ఒక స్పర్శ బలం. తాడులో పైకి పనిచేసే తన్యతా బలం కిందికి పనిచేసే గురుత్వాకర్షణ బలానికి సమానంగా ఉంటూ వ్యతిరేకంగా ఉంటాయి. అందుచేత ఆ రెండు బలాలు పరస్పరం సమతుల్యంగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్ అండ్ షేర్ చేయండి. ఇటువంటి ఎడ్యుకేషనల్ అండ్ మోటివేషనల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.